భుజం సర్జరీ చేసుకుని హైదరాబాద్లో తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్న తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి పట్ల తాడిపత్రి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఒక పక్క విశ్రాంతి తీసుకుంటూనే మరో పక్క తాడిపత్రిని ఎలా మరింతగా అభివృద్ధి చేయాలో, దానికి సంబంధించిన విధి విధానాలకు ఎలా చేపట్టాలో ఈ రోజు జరిగిన కౌన్సిల్ మీటే ఉదాహరణగా తాడిపత్రి ప్రజలు భావిస్తున్నారు. తాడిపత్రి మున్సిపాలిటీ సోలార్ సిటీగా చేయాలని జేసీ ప్రభాకర్ రెడ్డి ఆలోచన తొందరలోనే నెరవేరేలా కనబడుతోంది. దీనికి సంబంధించి తాడిపత్రి మున్సిపాలిటీ సోలార్ సిటీగా మార్చే అవకాశం కోసం పాటుపడుతున్న తాడిపత్రి మున్సిపల్ కమిషనర్ సిబ్బంది, కౌన్సిల్ సిబ్బందికి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. మీ అందరి సపోర్ట్తోనే ఇది తొందరలోనే సాధ్యమవుతుంది అని జేసీ అన్నారు. అంతేకాకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్ను అమ్మే మున్సిపాలిటీ దేశంలోనే ఉందంటే అది తాడిపత్రి మున్సిపాలిటీ మాత్రమేనని, ఇది మనం అందరం గర్వించదగ్గ విషయమని జేసీ ప్రభాకర్ రెడ్డి తెలిపారు. అంతేకాకుండా డ్రైనేజీ మరమ్మతులకు తాడిపత్రి మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన మిషనరీని అందరూ కౌన్సిల్ సిబ్బంది ప్రత్యక్షంగా పాల్గొని డ్రైనేజీ సమస్యలు రాకుండా చూడాలని జేసీ కౌన్సిలర్ను ఆదేశించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం అదే పనిగా మీటింగ్ పెట్టాం. వినిపిస్తుందా కమిషనర్ గారు?
వినపడుతుంది సార్.
వినిపిస్తుందా?
వినపడుతుంది సార్.
ఈరోజు మీటింగ్ ఏమేమి ఉన్నాయి సబ్జెక్టులు? ఎన్ని ఎన్ని ఉన్నాయి సబ్జెక్టులు? ఏం ఆన్సర్ చేయండి.
పదహారు పదహారు ఫస్ట్ మనకి ఇంపార్టెంట్ సోలార్,
ఆ
సెకండ్ అర్జాస్, అదే వేస్ట్ డ్రైనేజ్ వాటర్.
ఆ ఆ
రెండు మూడోది గాంధీకట్ట నుండి నంద్యాల రోడ్డు వరకు భూగర్భ మరుగుదొడ్డి సార్.
ఈజీ ఈజీ గాంధీ కట్ట దగ్గర నుంచి నంద్యాల రోడ్డు వరకు ఈజీ.
సరే, ఒక్కొక్కటి చెప్తా వినండి దయచేసి.
చెప్పండి సార్.
మన ఆఫీసు స్టాఫ్ సహకారము, మీ అందరి సహకారం వల్ల ఎక్కడ లేని విధంగా సోలార్ కు ప్రయత్నం జరిగింది. వాస్తవం చెప్పాలంటే కొద్దిగా మనకు సపోర్ట్ తక్కువ ఉండింది. అయినా కానీ మీ అందరి వల్ల, కమిషను మరియు స్టాఫ్ వల్ల మనం దాన్ని అతిక్రమించి సోలార్ పెడుతున్నాం. నాకు తెలిసి మరి కమిషనర్ గారు ఏమైనా చెప్తారేమో తెలియదు, ఎక్కడ లేని విధంగా first time in the history of municipality మనం చేస్తున్నామంటే అది మీ అందరి సహకారం, స్టాఫ్ అండ్ my councillors. మీరు చిరస్గా నిలబడిపోతారు. ఎందుకంటే మనం రోజు నెలకు ముప్పై రెండు లక్షలు కరెంటు బిల్లు కడతాం.
అయితే దగ్గర దగ్గర మనం ఇరవై లక్షలు నెలకు ఆదా చేస్తాం. మరి ఈ కృషి మీ అందరిది. అందుకోసం నేను మీకు thanks చెప్పాలని చెప్పి నేను జూమ్ లో వచ్చినది. ఇది అందరితో కాదు. ఒకవేళ మీరు అనుకోవచ్చు మేమేం చేసినా ఏం లేదు, మీ అందరి సహకారంతోనే నేను ముందు పోగలుగుతున్నా. నేను ఒకసారి thanks చెప్పాలని చెప్పి ఉద్దేశం thanks చెప్తున్నా. అట్లనే యూజీడీ వాటర్ నాకు తెలిసి ఎవరు అమ్మడం లేదేమో. ఆ ప్రయత్నం కూడా మన కమిషనర్ గారు, మన స్టాఫ్, మీ వలన మనకు అది కూడా సహకారం. అంటే తొందరలో నేను చెప్పగా సార్ గారు లీటర్కు ఐదు రూపాయలు ఇస్తారు. దగ్గర దగ్గర రెండున్నర కోటి మనము సంపాదిస్తాం. అంటే ఇప్పటికే మూడు కోట్ల చిల్లర వస్తుంది దీంట్లో, బాడుగుల్లో, దాంట్లో దీంట్లో. ఇందులో రెండున్నర కోటి అనుకోండి, అంటే ఒక ఐదు కోట్లు మనం ఇది చేసినట్టుంటది. ఇంకోటి పాతకాలం ఈ కాలువలు ఉన్నాయి, అదే చెప్తాను కదా, శివాలయం రోడ్డు నుంచి నంద్యాల రోడ్డు వరకు కాలువ ఉంది, అది అనాకృతం అయిపోయింది. ప్లస్ అప్పుడంటే అది ఏటి కాలువలు అంటే అవి భూముల కోసము తవ్వినారు, అక్కడ ఉండే భూములకి నీళ్ళు ఇచ్చేదానికి. ఇప్పుడు రావు, దగ్గర అంతా పోయింది. అందువల్ల మనం ఏం చేస్తున్నాం, దానికి ఎస్టిమేట్ వేయించా, ఎస్టిమేట్ వేస్తే రెండున్నర కోటి అవుతుంది. రెండున్నర కోటి అంటే చాలా బరువు. సరే, దానికి మెయిన్ గా పైప్ లైన్ కావాలా. మరి దేవుడు అప్పుడు ఒకప్పుడు ప్లాస్టిక్ పైప్ లైన్ నీళ్ళ కోసం ఇచ్చినారు, అవి రీప్లేస్ అయ్యి భూమిలో ఉంటే మొన్ననే మేమందరం పోయి రెండు కిలోమీటర్ల వరకు మనకు పైప్ లైన్ చిక్కింది. అంటే రెండున్నర కోటికి గాను మనకు అది చిక్కింది. ఇసుక దగ్గర ఉంది కాబట్టి రేపు అందరినీ సహకారం అడిగి ట్రాక్టర్లో ఏదో డీజిల్ పోసి ఎట్లా మన దగ్గర ప్రొక్లైన్లు అవన్నీ ఉన్నాయి, దానితో ఇసుక దాని మీద పూడ్చిన తర్వాత ఆ పైప్ లైన్ తెచ్చి కనెక్ట్ చేసి దాన్ని మంచి సుందరమైన రోడ్డు చేయాలని. కానీ ఆ రోడ్డు మీద లారీలు అవన్నీ తిరగవు, మనం ఆటోలు, మోటార్ సైకిళ్ళు, కార్లు తిరిగే మనం దాన్ని పెడతాం. అంటే అది చేసినామంటే పాత పాత కోటకు మూడు కిలోమీటర్లు చుట్టూ పోతారు, అవన్నీ లేకోకుండా జనం ఇట్లా ఫ్రీగా పోతారు. అట్లే మీకు తెలిసి ఈజీబీ నుంచి మిషన్ తెప్పించినాం. ఇదే మీరందరూ దయచేసి మీరు వంతు వంతుల ప్రకారం టైం టేబుల్ రాసుకొని నేను ఒప్పుకోను. పొద్దున్నే దానమ్మడి కనీసం ఇద్దరు ముగ్గురు పోండి, అప్పుడు మీరు కూడా ప్రజలు కనపస్తారు. మనం రోజు ఏం చెప్తున్నాం, ప్రజలు కనపడండి, ప్రజల్ని పలకరియండి. సరే, మొన్న బ్రహ్మాండంగా ఓపెనింగ్లు చేశారు మీరు. ఆ మీకు అప్పుడే కొద్దిగా మీకు తెలుసలే, ఊర్లో కూడా ఒక విధమైన పేరు వచ్చింది. ఏమని, ఏమబ్బా వీళ్ళు అయినప్పటి నుంచి పొద్దు తగవులు అవి ఇవి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మనం రోడ్లు ప్రతిదీ అయిపోయి చేస్తాం. మీరు కూడా శ్రద్ధ వహించండి. మీకుండేది రెండు వేల ఐదు వందల ఇల్లు ఓటర్లు. మీరు కనుక తొమ్మిది మంది తొమ్మిది వందల మందిని గుర్తు పెట్టుకుంటే రేపు మళ్ళీ మీరు గెలిచేదానికి ఆస్కారం ఉంది. అంటే ఒక రెండు వందల యాభై ఇండ్లు నువ్వు గుర్తు పెట్టుకొని పలకరిస్తాము. లేదు ప్రజలు కనపడే ఈ కాలంలో ప్రజలు ఏదానికి ఇచ్చారు, పనిచేసేవానికి పట్టం కడతారు. దయచేసి మీరందరూ బాగుండాలా. ఏమి మీ హయాంలో ఇప్పుడు ఈ ఈ రోజు టేకప్ చేసినానే అవి చిరస్మరణం, అంటే ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారు జనం.
నిలిచిపోతారు.
ఆ అందుకోసం మీ అందరికి thanks చెప్పాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఈరోజు దీంట్లో ఈ మీటింగ్ లో నేను పాల్గొనాలని అనుకున్నాను. కాబట్టి మళ్ళీ ఒకసారి స్టాఫ్ కు, కమిషనర్ కి, ఇంజనీర్లకు, ప్రతి ఒక్కరికి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ నుంచి మా కౌన్సిలర్ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, ఏమో మీరు ఈ రోజు చేసిన ఈ రెండు పనులు మటుకు జీవితాంతం మీ పేర్లు అయితే ఉంటాయి. ఇది ఎవరికి జరగదు, మీరు జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది పొద్దు. చెప్పండి.
Thank you sir. ఉంటే సార్ మీ సహకార సహాయ సహకారాలతో మేము ఇంకా ఇంకా ముందుకు వెళ్తాం సార్. అవును సార్, నేనే సార్ మాట్లాడుతున్నాను.
ఏమో మాట్లాడితే
అరుణ
అరుణ అరుణమ్మని
వినపడటం లేదా?
మాట్లాడుతున్నా సార్.
అరుణా లేదా?
అవును సార్.
మీకు వినిపిస్తుందా?
వినపడతాను సార్.
మీకు వినిపిస్తా అంట?
వినపడతాను సార్.
వినపడుతుందమ్మా.
అంశాలకు వెళ్తాము. ఈ అంశాల గురించి సారు వారి యొక్క దాని మీద ఉన్నటువంటి ఒపీనియన్ చెప్తారు.
కొన్ని కారణాల వలన సార్ లైవ్ చేయవలసిందిగా కోరుతున్నాను.